Praise the Lord. దేవుడికి మహిమ కలుగును గాక. మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనతో ఒక వాక్యం ద్వారా మనతో మాట్లాడబోతున్నాడు. కీర్తనల గ్రంథం 23వ అధ్యాయంలో యెహోవా నాకు కాపరి, నాకు లేమి కలుగదు అనని దావీదు మనతో మాట్లాడుతున్నాడు. ప్రియులారా చూడండి, మనకు దేవుడు కాపరిగా ఉన్నట్లయితే మన ఇంట్లో ఎలాంటి దరిద్రత అనేది కనిపించదు. మన ఇంట్లో ఒక సంపాదించే వ్యక్తి మనకున్నప్పుడు మనకు దరిద్రత అనేది ఉండదు. అలాగే దేవుడు మన హృదయంలోకి, మన ఇంట్లోకి ఒక అధిపతిగా ఉన్నప్పుడు మనకు దరిద్రత అనేది కనిపించదు. ప్రియులారా, దేవుడే మన గృహానికి అధిపతిగా ఉన్నట్లయితే మనకు ఎలాంటి కీడు సంభవించదు. పచ్చిక గల చోట్ల ఆయన మనల్ని పరుండు చేయుచున్నాడు. నీకు ఎలాంటి ఆపద రాకుండా, కష్టము అనేది రాకుండా, బాధ అనేది రాకుండా దేవుడు నిన్ను నడిపించబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. సో దేవుణ్ణి మనము మన హృదయంలోకి కానీ మన గృహాల్లోకి కానీ ఒక యజమానుడిగా మనం ఉంచుకోవాలి. ఆయన కొరకు.